Hi everyone, welcome to my channel అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. చూడండి, ఈరోజైతే నేను జామున్ అయితే చేస్తున్నానండి. చాలా బాగుంటుంది, ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. జామున్ నేనైతే నా స్టైల్లో ఇలా చేస్తానండి, చాలా బాగుంటుంది స్మూత్గా. ఎవరు స్కిప్ స్కిప్ అయితే చేయకండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. చాలా బాగుంటుంది, ఒకసారి అయితే ట్రై చేయండి. చూడండి, ఇప్పుడైతే నేనైతే మెజర్మెంట్స్తో చెప్తానండి మీకు. నేను చెప్పే మెజర్మెంట్స్తో చేయండి, చాలా బాగా వస్తాయి, చాలా స్మూత్గా ఉంటాయండి. మనం అంగల్లో కొనే పని లేకుండా ఉంటాయండి, చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడైతే నేను టూ ప్యాకెట్స్ తీసుకున్నానండి జామన్ పౌడర్ అయితే. మెజర్ చేస్తున్నాను చూడండి, ఒక్కొక్క ప్యాకెట్ అయితే ఒక్కొక్క బౌల్ అయిందండి, ఒక్కొక్క బౌల్ అలా టూ ప్యాకెట్స్ తీసుకున్నానండి. టూ ప్యాకెట్స్ వన్ కప్పుకి అయితే టూ కప్స్ షుగర్ అండి, అలా మెజర్మెంట్ తీసుకోవాలి. టూ కప్స్ వాటర్కి టూ కప్స్ వాటర్ అండి, అర్థమైందా? వన్ కప్పు జామన్ పౌడర్కి two cups sugar, two cups water మనం పాకం పట్టుకోవాల్సిందండి. చూడండి, ఇప్పుడైతే నేనైతే పిండి టూ కప్స్ వంచేసుకున్నా. ఇప్పుడైతే మనం వెంటనే నీళ్ళు పోసి కలిపేసుకోకూడదండి. చిన్న చిన్నగా ఇలా ఉంటలు ఉంటలుగా ఉంటుందండి, అదంతా మనం నీట్గా చేతిలో అయితే ఇలా చేసేసుకోవాలి. ఇంకా లేదండి, మీరు కావాలంటే జల్లెడ కూడా పట్టుకునేయచ్చండి, ఇంకా బాగా వస్తుంది పిండి అయితే. అలానే మనం కలిపేసామంటే అది బాగా రాదండి. ఇప్పుడైతే మనము నేనైతే వాటర్ పోసుకునే కలుపుకుంటున్నానండి. మీరు కావాలంటే పాలైనా వాడుకోవచ్చు, లేదు వాటర్ అయినా వాడుకోవచ్చు. నేనైతే ఎప్పుడు వాటరే వాడతానండి, నేనైతే పాలు వేయను, నాకు ఇష్టం ఉండదు పాలు వేసి కలపడం అంటే. చూడండి, ఇలా అయితే కలిపేసుకోవాలి, మరీ గట్టిగానూ ఉండకూడదు, ఒకేసారి వాటర్ కూడా పోయకూడదండి. కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి, ఈ మెజర్మెంట్తో కలుపుకోవాలండి. ఇప్పుడైతే కలిపేసాను. ఇప్పుడు ఫైనల్గా అయితే కొంచెంగా కొంచెం ఆయిల్, ఆయిల్ కాదండి నెయ్యి వేసుకుంటున్నా. మీకు ఆ నెయ్యి ఇష్టపడిన వారు ఆయిల్ కూడా వాడుకోవచ్చండి. నేనైతే నెయ్యి వాడాను. నెయ్యి వేసుకొని ఇలా అయితే మనం కలుపుతూ ఉంటే స్మూత్గా వచ్చేస్తుందండి పిండి అయితే. మన చేతిలో వేళ్ళకు మెత్తుకో ఉంటుంది కదా, అంతా అయితే నీట్గా ఊడిపోతుంది, బాగుంటుందండి. ఇలా స్మూత్గా కలిపేసుకోవాలి. చూడండి, కలుపుతూ ఉంటేనే తెలిసిపోతుంది కదా, ఇలా స్మూత్గా వచ్చేస్తుందండి, చాలా బాగుంటుంది. మరీ గట్టిగా కూడా కలుపుకోవద్దండి, మనం కలిపే ప్రాసెస్ కరెక్ట్గా చూడండి. ఇలా కలుపుకుంటే చాలా బాగా వస్తుంది. చూడండి, మూవింగ్ తెలుస్తుంది కదా, ఇలా అదుముతూ ఉంటే ఒక మారి ఉబ్బుతూ ఉంటుంది చూడండి. అలా ఉండాలి మెజర్మెంట్ అయితే. చాలా మెత్తగాను ఉండకూడదు, ఎక్కువ గట్టిగాను ఉండకూడదండి. ఇదైతే కరెక్ట్గా ఉందండి, సరిపోయింది. ఇప్పుడైతే దీని అయితే హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలండి.
దాని పక్కన పెట్టేసి అయితే ఇప్పుడైతే వన్ కప్పు జామున్ పౌడర్కి టూ కప్స్ షుగర్ అండి. అర్థమైంది కదా, వన్ కప్ జామున్ పౌడర్కి టూ కప్స్ షుగర్. అలా అయితే టూ కప్స్ వాటర్కి ఇంక టూ కప్స్ టూ కప్స్ చక్కెరకి టూ కప్స్ వాటర్ అండి. ఇప్పుడైతే నేను ఫోర్ కప్స్ వేసాను షుగరు, ఫోర్ కప్స్ వాటర్ వేస్తున్నానండి. చూడండి వేసేసాను. ఇప్పుడైతే మీ మీకు ఎవరికన్నా ఇలాచీ నచ్చిన వారైతే ఇలాచీ వేసుకోవచ్చండి చక్కెర పాకంలోకి అయితే. మాకైతే నచ్చదు, నేనైతే ఇలాచి వేయను. పెట్టేసి అది మా స్టవ్ అంటించేస్తే అది ఉడుకుతూ ఉంటుందండి. మనం ఏం దాన్ని ఏం చేయని అవసరం లేదు, పాకేం రానవసరం లేదండి. షుగర్ అయితే అది కలుపుతూ ఉంటాము. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ అయిందండి. ఇప్పుడైతే చూడండి ఇలా చిన్న చిన్నగా బౌల్స్ చేసేసుకోవాలండి. మనమైతే ఒక్క చేతిలో చేయకూడదండి జామున్ ఎప్పుడు, కానీ రెండు చేతులు ఉపయోగించి మిడిల్లో అయితే స్మూత్గా ఇలా చుట్టుకొని చేయాలండి. అప్పుడైతే బాగా వస్తాయి మనకి, ఇరుకులు అలా ఏం రాకుండా పగలకుండా సూపర్గా వస్తాయండి. మనం ఎలా చేస్తే అలా వస్తాయి. మనము పిండిని ఉంట చేసేదేనండి మెయిన్ ప్రాసెస్ అంటే. మనకి ఇష్టం వచ్చిన సైజులో చేసుకోవచ్చు, ఎలా ఏ షేప్లో కావాలంటే అలా. నేనైతే చేసుకున్నాను చూడండి. ఇప్పుడైతే చక్కెర అయితే పాకం వచ్చేసింది. పాకం ఏం రావాల్సిన పని లేదండి, ఊరికే పెద్ద పెద్ద బుడుగులుగా ఉడుకుతా ఉంటే చాలండి, ఆఫ్ చేసేయచ్చు. ఇప్పుడు ఫైనల్గా అయితే ఇప్పుడు నూనె వేసుకొని పెట్టేసుకున్నాను చూడండి. కొద్దిగా వేసి చూశానండి ఆయిల్ వేడైందా లేదా అని. వేడైంది. మనం సిమ్లో పెట్టుకొని కా వేపుకోవాలండి. ఒకేసారి హైలో పెట్టి వేయించిన మీ జామున్ అయితే బ్లాక్గా అయిపోతుందండి, లోపల ఉడకదు. కాబట్టి మనం హై టు మీడియంలోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి జామున్ అయితే. ఇలా అయితే కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేటంత వరకు కలుపుకోవాలండి, వదిలేయకూడదు జామున్ ఎప్పుడు కానీ. మనం ఇలా ఇలా కలబెడుతూనే ఉండాలి. చూడండి ఇప్పుడైతే ఇలాంటి కలర్ మారుతూ ఉంది చూడండి, మనకు పర్ఫెక్ట్ కలర్ చూడండి వచ్చేసింది. ఇప్పుడైతే మనం స్టవ్ మీద పెట్టిన పాకం అయితే వేడిగానే ఉండాలండి. జస్ట్ మనము ఈ జామున్ను ఫ్రై చేసి వేసేటప్పుడే మనమైతే పాకంని ఆఫ్ చేయాలండి. ముందుగా పాకం పట్టి పెట్టుకోకూడదు, పాకం వేడిగా ఉండాలి. చూడండి ఫైనల్గా అయితే జామున్ అయితే వేసేసాను, రెడీ అయిపోయింది మొత్తం అయితే చేసేసుకున్నాను. చూడండి తెలుస్తూ ఉంది కదా ఎంత బాగుందో, స్మూత్గా వచ్చేస్తుందండి. వెయిట్ చేయని అవసరం కూడా లేదు, టెన్ మినిట్స్ ఉంటే చాలండి. మనం జీరోలో వేసి టెన్ మినిట్స్ కంతా చూడండి ఇప్పుడైతే నేను టెన్ మినిట్స్ అయింది తింటూ ఉన్నాను. వేడి వేడిగానే ఉండాయండి, రెడీ అయిపోయింది జామున్ అయితే. చూడండి తెలుస్తుంది కదా, ఏ మాత్రం అస్సలు చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి కామెంట్ అయితే చేయండి తప్పకుండా. ఓకే మరి.